అన్ని రకాల poultry feeders, drinkers, chick drinkers, chick feeders. Next
నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర రెడ్డి, నా మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి. మేమిద్దరం కలిసి ఇక్కడ వినాయక అగ్రిమార్ట్ అని షాప్ మేము ఓపెన్ చేయడం జరిగింది టూ ఇయర్స్ బ్యాక్.
గట్టిగా చెప్పండి.
అయితే మేము ఇక్కడ ఉద్దేశం ఏంటంటే రైతులకి కావాల్సిన అన్ని పరికరాలు కానీ ఆధుని ఆధునికమైన పరికరాలు కానీ ఏవైనా సరే అన్నీ ఒకే దగ్గర లభించాలనే ఉద్దేశంతో మేము ఒక ఐదు రకాల డిపార్ట్మెంట్లు ఒకే దగ్గర అందుబాటులో ఉండేటట్టు చేసాం రైతులకి.
మేము అందులో అగ్రికల్చర్ మిషనరీ ఒకటి. అగ్రికల్చర్ మిషనరీలో అయితే power weeders, Taiwan sprayers, chaff cutters మొదలైన ప్రతి ఒక్కటి డైరీకి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ దొరుకుతుంది. అదేవిధంగా డైరీ ఎక్విప్ అన్ని రకాల గార్డెనింగ్ ఐటమ్స్ లభించును. అదేవిధంగా డైరీ ఎక్విప్మెంట్స్ ఎక్విప్మెంట్ కూడా లభించును. దానికి పశువులకు సంబంధించిన ప్రతి ఉపయోగకరమైన వస్తువు లభించును.
పట్టుకొని చూపించండి.
నెక్స్ట్ పశువులు వాడుకోవడానికి పెండపార, దీన్ని మనం ఏంటంటే వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెండ తీయడానికి కానీ లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా వస్తుంది. అదేవిధంగా ఇది మనము కుట్టి కొట్టినప్పుడు దాన్ని కుట్టి అనేది ఖరాబ్ అవుతుంది కొంచెం టైం మనం దాన్ని తిప్పేయకపోతే. దీన్ని తిప్పేసుకోవడానికి కానీ అదేవిధంగా గడ్డిని తీసుకోవడానికి, గడ్డిని ఒక దగ్గర చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అనేక రకాల గార్డెనింగ్ ఐటమ్స్, ఫాల్కన్ ఐటమ్స్ మన దగ్గర లభిస్తాయి.
ఇది చెప్పండి.
మనకు chaff cutters three H P three ఫేజ్తో కానీ సింగిల్ ఫేజ్తో కానీ లభిస్తాయి. ఇక్కడ అన్ని రకాల అందుబాటులో ఉంటాయి చాఫ్ కట్టర్స్.
చెప్పండి.
మనం power weeders, multi band power weeders అమ్ముతాము. మన దగ్గర five H P, seven H P power weeders, three H P power weeders కూడా అందుబాటులో ఉన్నాయి. రైతులకు రెయిన్ గన్ అందుబాటులో ఉంది. ఇది అరవై నుంచి ఎనభై ఫీట్ల వరకు పొలాన్ని తడుపుకోవడానికి ఉపయోగపడుతుంది. దీన్ని మూడు వందల అరవై డిగ్రీల వరకు కూడా పొలాన్ని తడిచేటట్టు ఏర్పాటు చేసుకోవచ్చు. మన దగ్గర టెక్స్మోకి సంబంధించిన పీవీసీ పైపులు కానీ, ఫిట్టింగ్స్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ ఆన్లైన్ ఇన్లైన్ డ్రిప్పు ప్రతి ఒక్కటి లభించును. అయితే టెక్స్మో పైపులు, పీవీసీ పైపులు చాలా క్వాలిటీ పైపులు ఉంటాయి. ఫోర్ కేజీస్ ప్రెషర్తో ఉంటుంది. మనకి ఇది దీనిపై నుంచి ఒక వెహికల్ పోయినా కూడా పగలదు, ఒక దగ్గరకు అవుతుంది కాబట్టి కానీ పగలదు అనమాట. ఇదంతా స్టాండర్డ్గా ఉంటుంది. అదేవిధంగా స్ప్రింక్లర్ పైపులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఐఎస్ఐ క్వాలిటీతో ఉంటాయి. ఇది ఇన్ ఇన్లైన్ డ్రిప్పు ఐఎస్ఐ టెక్స్మో. అదేవిధంగా ఆన్లైన్ డ్రిప్ కూడా అందుబాటులో ఉంది. ఇది దూడలకు పాలు దాపడానికి ఉపయోగపడుతుంది. దీన్ని మనకు ఎంతైతే అవసరం అవుతుందో అన్ని పాలు దూడలకు తాపే విధంగా వాడుకోవచ్చు. అదేవిధంగా ఇవి మనం తాడును మళ్ళీ మళ్ళీ విప్పడానికి అవసరం లేకుండా దీనికి ఒక లాక్ ఉంటుంది. దీన్ని మనం లాక్ చేసుకోవచ్చు. దీన్ని డైరెక్ట్ మనం గో గాడి కొండికి తగిలేయచ్చు అనమాట. దీనికి తాడు కట్టేసుకొని గాడి కొండికి తగిలేసుకోవడానికి వీలుగా ఉంటుంది. గంప మనము దాన దాన పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, మనకు మంచి క్వాలిటీ స్టీల్తోని తయారు చేసి ఉంటుంది. దీన్ని కింద పడ్డా కూడా పగిలిపోకుండా చాలా బాగుంటుంది, మనం యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తీయాలా ఇది ఉండనా?
ఉండని.
ఇది రాయల్ బ్యాటరీ స్ప్రేయర్. ఇది twelve by fourteen battery sprayer. దీన్ని ఛార్జింగ్తోని ఇరవై నుంచి ఇరవై ఐదు పంపుల వరకు సులభంగా వాడుకోవచ్చు ఒకసారి ఛార్జ్ చేస్తే.
ఎన్ని గంటలు ఎన్ని గంటలు చేయాలి ఛార్జ్?
గంటలు కాదు, పంపులే వస్తుంది.
ఛార్జర్ ఎంతసేపు పెట్టాలి?
ఇది రాయల్ బ్యాటరీ స్ప్రేయర్. దీన్ని ఆరు నుంచి ఎనిమిది గంటలు ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు పంపుల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. దీని ధర మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఇది అగ్రిమేట్ బ్యాటరీ స్ప్రేయర్. ఇది ఆరు నుంచి ఎనిమిది గంటలు ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే మనం ఇరవై ఐదు నుంచి ముప్పై పంపుల వరకు స్ప్రే చేసుకోవచ్చు. దీని ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇది Kisan Choice K C twenty battery sprayer. ఇది ఆరు నుంచి ఎనిమిది గంటలు ఛార్జ్ చేయాలి. ఒక్కసారి ఛార్జ్ చేస్తే మనం ఇరవై ఐదు నుంచి ముప్పై పంపుల వరకు స్ప్రే చేసుకోవచ్చు. హై ప్రెషర్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
ఇది ఎర్తగర్. ఇది ఎర్తగర్ మామిడి చెట్లకు కానీ ఏదైనా చెట్లకు గుంతలు చేసుకోవడానికి కానీ నెక్స్ట్ కడీలు వాతుకోవడానికి యూజ్ చేస్తారు ఎక్కువ. దీన్ని దీని ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు.
Two stroke brush cutter.
Brush cutter.
ఇది side pack brush, two stroke side pack brush cutter. దీన్ని గ్రాస్ కటింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. దీని ధర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఇది Kisan Kraft back pack brush cutter. దీని ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు. దీన్ని కలుపు తీసుకోవడానికి కానీ కట్ గ్రాస్ కటింగ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది Kisan Choice K C thirty one F. ఇది Kisan Choice K C thirty one F power sprayer. ఇది జపాన్ వాల్వో కార్బొరేటర్ టెక్నాలజీతో ఉంటుంది. ఇది ఇది two stroke two stroke sprayer అనమాట. దీంట్లో స్పెషల్ ఏంటంటే వాల్వో కార్బొరేటర్ ఉంటుంది. చాలా క్వాలిటీ ఉంటుంది కార్బొరేటరు, ఎక్కువ పాడవదు అనమాట. చాలా క్వాలిటీ ఉంటుంది కాబట్టి దీని ధర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు.
చెప్పండి.
ఇవి పోర్టబుల్ పవర్ స్ప్రేయర్స్. దీన్ని దీన్ని ఉపయోగించి మనము మూడు వందల మీటర్ల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఒక దగ్గర బకెట్లో మనం మందు కలుపుకొని దాన్ని మూడు వందల మీటర్ల వరకు హోస్ పైప్ సహాయంతో స్ప్రే చేసుకోవచ్చు. ఇవి హెచ్టిపి పంపులు. మనం ట్రాక్టర్ కానీ పవర్ వీడర్ కానీ కావాల్సిన స్ప్రేయర్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. Stroke, four stroke power sprayers అందుబాటులో ఉన్నాయి మనకు వివిధ రకాల కంపెనీలలో. అన్ని రకాల poultry feeders, drinkers, chick drinkers, chick feeders, next spare parts, poultry drinkers, ఫీడర్స్కి సంబంధించిన ప్రతి స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటుంది.